జబర్దస్త్ జబర్దస్త్ సింగ్ గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ టీంలో
గబ్బర్ సింగ్ టీం అండి, హైదరాబాద్ నుంచి వచ్చాను పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రచారం చేయడానికి. గబ్బర్ సింగ్ సినిమాలో చూసి ఉంటారు మీరు.
ఒకసారి మా సార్కి అవకాశాన్ని ఇవ్వమ్మా. అవునమ్మా, రెండు వందల సినిమాలు చేశానమ్మా. ఇలా సంతోషం. ఈసారి పవన్ కళ్యాణ్ అసెంబ్లీ పంపిద్దాం మనం అందరు కలిసి.
ఇంకో ఫోటో ఇస్తాం దా. ఫోటో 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 ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఇలా చూడు, ఏం కదా మాకు ఫోటో. ఆయన వస్తారండి మళ్ళీ రమ్మంటే వస్తారైనా ఏదో మరి మనకి దశకొల్ది ఇక్కడికి వచ్చారు కానీ నువ్వు.
పడిపోతుంది ఓకేనా? ఎంపీకి ఎమ్మెల్యే రెండు ఓట్లే.
జై జనసేన, జై జనసేన.
కావాలని వీళ్ళందరూ కోరుకున్నారు. ఆయన మన దగ్గరకు వచ్చాడు, కానీ వీళ్ళందరూ పాపం ఆయన కోసం ఇక్కడికి వచ్చి చేస్తున్నారు. రెండు ఓట్లు కూడా, రెండు ఓట్లు కూడా
కాదు అమ్మగారికి మాకు మా నాన్న మా అమ్మ పి సాయిబాబా పెట్టారు. పి పక్కకు పెట్టి గబ్బర్ సింగ్ మా నాన్న మా అమ్మ ప్రాణం పోశారు. మా పవన్ కళ్యాణ్ సార్ ఈ కుటుంబం ఇచ్చారు. దానికోసం పిఠాపురంకి మా గబ్బర్ సింగ్ టీం మొత్తం కలిసి మేము ప్రచారం చేస్తున్నాము. డోర్ కు డోరు మా సార్ ఎంబడి ఇంచు ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాము. మా సార్ ఎంత మంచోడో డోర్ కు డోరు ఈ పథకాలు చంద్రబాబు నాయుడు సార్ని ఎలా చెప్తున్నాడో పవన్ కళ్యాణ్ సార్ ఉండి ఆ సార్వి మా పవన్ కళ్యాణ్ దగ్గర చంద్రబాబు నాయుడు పథకాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ ముందు తీసుకెళ్తాడని మాకు ఆ నమ్మకం ఉంది. ఆ పథకాలు ఇంటింటి డోర్కు మేము దగ్గరుండి భరోసా ఇస్తున్నాం.
ఇక్కడ ఓట్లు లేని వాళ్ళు తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ పొజిషన్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. దాని మీద చెప్పండి.
ఓటు ఓటు లేని వాళ్ళు వచ్చి ఇక్కడ పోటీ చేయడానికి రెడీ ఉన్నారు. ఓటు లేని కాదు, పవన్ కళ్యాణ్ సార్కి మేము ఎప్పుడు ఎక్కడైనా సరే ఏడా ఉండి పోటీ చేసినా ఎక్కడ వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ సార్ ఎంబడి మేము Gabbar Singh team hundred percent ఉంటాము. ఆయనకు ప్రాణం ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాం మేము.
ప్రచారం నిల్లు జబర్దస్త్ పుల్లు అని ఒక ప్రచారం నడుస్తుంది సార్, దాని మీద మీ స్పందన? ప్రచారం నిల్లు జబర్దస్త్ పుల్లు
అది కొంతమంది వైసీపీ కుక్కలు అంటారు, అదన్నీ మేము పట్టించుకోము. మాకు పిఠాపురంలో ప్రతి ఇంటింటికి డోర్కి వాళ్ళు మాకు ఫుల్ నమ్మకం ఇస్తున్నారు. మా దేవుడు ఇక్కడ వచ్చి ఒక గుడి కట్టుకున్నారు. వాళ్ళు భక్తుల దాకా హండ్రెడ్ పర్సెంట్ మా దేవునితో సేవలు చేసుకుంటారని మాకు నమ్మకం ఉంది. వాళ్ళు కూడా అంత మాకు నమ్మకం ఇస్తున్నారు, భరోసా ఇస్తున్నారు.
అంటే నియోజకవర్గంలో మీరు కొన్ని రోజులు ఉంటారా, ఎలక్షన్ అయ్యే వరకు కూడా ఇక్కడ ఉంటారా సార్ మీరు?
మేము మా సార్ ఇప్పటికి ఎనిమిది ఎమ్మెల్యే అభ్యర్థులకు తిరగాలి కాన్స్టిట్యూన్సీ లో అని మాకు అందరికి మా మేనేజర్ మాకు హరిశంకర్ శంకర్ గౌడ్ గారు మాకు చెప్పారు. మేము వాళ్ళు ఎక్కడెక్కడ పంపిస్తే ఎక్కడెక్కడ తిరగాలని చేస్తాము. ఇక్కడైతే మా గబ్బర్ సింగ్ టీం కాదు, ఎవ్వరొద్దు, ఒక పవన్ కళ్యాణ్ ఒక కటోడే చాలు. ఆ కటోడికి అందరు వేసిస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ లక్ష ఓట్లు గెలుస్తున్నారు. ఎక్కడెక్కడ కొంతమంది పథకాలు మళ్ళా రావు అని చెప్పి కొన్ని పథకాలు ఇవి రావు, ఇంటికి నాలుగు వేల రూపాయలు రావు, రెండు వేల రూపాయలు ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇచ్చి ఇంకో సంవత్సరం ఐదు వందలు అట్లా కాకుండా మేము మీ ఇంటికి నాలుగు వేల రూపాయలు ఎలా ఇస్తున్నారో నాలుగు వేల రూపాయలు ఒకటే పారి కంపల్సరీ ఈ పెద్దవాళ్ళ ముసవాళ్ళ ముసలోళ్ళకి అందరికీ ఆ నమ్మకం కోసం తిరుగుతున్నాం
ప్రచారంలో భాగంగా చిత్రాడ వచ్చారు కదా సార్, ఇక్కడ స్పందన మీకు ఎలా కనిపించిందండి?
సార్.
చిత్రాడ వచ్చారు కదా సార్ మీకు ప్రచారానికి, ఇక్కడ ప్రజల స్పందన మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా ఐసెల్ పదమూడో తారీఖు ఓటు గుద్దేసినారు, మా సార్ గెలిచేసినాడు, చంద్రబాబు నాయుడు సీఎం అయినంత నమ్మకం మాకైతే ఇక్కడ ఉన్నది.
మెజార్టీ ఏ విధంగా వస్తుంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై ఐదు వేల నుంచి లక్ష మాకు. మేము మొన్న పవన్ కళ్యాణ్ సార్ నామినేషన్ వేసినప్పుడు చూసాము, రెండు ఆనే నమ్మకం వచ్చేసింది. ఒకటి చెప్పాలనుకుంటున్నాను సార్, చిన్నది ఇది, ఇందులో వైట్ ఉన్నది, ఇది రెడ్ ఉంది, చంద్రబాబు నాయుడు ఎల్లో. ఈ రెడ్లో ఈ రెడ్లో చాలా అవినీతి ఉన్నది. ఈ రెడ్లో ఏముందంటే ఒక బాబాయిది గొడ్డలు కనిపిస్తుంది, ఒక చెల్లమ్మని గోడకేసిన కొట్టినది కనిపిస్తుంది. ఇదే మా మందు మానేస్తా అని చెప్పి గవర్నమెంట్ కి ఒక మన గోకుల్ది మన ఏదాన్ని మద్య నిషేధాన్ని మానేస్తా అనేది అది కనిపిస్తుంది. ఈ వైట్ అనేది క్లియర్ గా ఉన్నది, కానీ ఈ వైట్ లో ఒకటే దేవుడు రాసిన దాంట్లో ఒక ముగ్గురు భార్యలే కనబడుతున్నాయని. ఇలా లక్ష కోట్లు లేవు, ఇలా నాయన వైఎస్ఆర్ లక్ష లక్ష కోట్లు సంపాదించలే, ఒక అవినీతి కాదు. ఇలా ఖాళీ ఇలా నాయన ఓన్లీ కానిస్టేబుల్. ఈ చంద్రబాబు నాయుడు సార్ది ఎల్లో, ఇంట్లో ఒక నిజాయితీ ఉంది, ఒక అనుభవం ఉన్నది. ఈ అనుభవం ఇది కలిసి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కూటమి గెలుస్తుందని మాకు నమ్మకం ఉన్నది. జై జనసేన, జై జై జనసేన, జై జనసేన.